అనుకుంటున్నారా? అదేమీ కాదు, ఓన్లీ స్టోన్ చీర మీద వర్క్ అండి, స్టోన్ వర్క్ అండి. సూపర్ ఐటమ్ అండి ఇది. చీర మొత్తం కట్ వర్క్ వస్తుంది. 150 రూపాయలు అట్లా అమ్మిన చీర ఇప్పుడైతే రంగులు 8 రంగులు వస్తాయండి. ఉంది, మీరు తీసేసే రంగు ఒకటి కూడా ఉండదండి.
అయితే ఉందండి.
సరికొత్త వర్క్ తో వచ్చిందండి. మీ ముందుకు వస్తుంది. లైట్ వెయిట్ పట్టు సూపర్ గా ఉందండి. కుప్పడ 500 రూపీస్. 8 వస్తాయండి. కట్టు తక్కువ, క్వాలిటీ ఎక్కువ అంటే ఈ చీరలే. పళ్ళు గాని, బార్డర్ గాని, జాకెట్ గాని నెంబర్ 1. 1 అంటే ఇదే నెంబర్ 1. 165 రూపాయలండి. మానంగా ఉంటుందండి. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్లు అండి. Sarees అండి, చాలా మెత్తగా ఉంటాయి, క్వాలిటీ చాలా బాగుంటాయండి.
270 రూపీస్.
స్మూత్ క్లాత్ అండి, డిజిటల్ సాఫ్ట్ డిజిటల్ చాలా బాగుంటుందండి.
అండి అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ business సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Hanuman Wholesale ని విజిట్ చేయడానికి అయితే అగైన్ అయితే వచ్చేసాను. ఇది Shop Number 90B Vaishnavi complex లో అయితే ఉంటుంది, Guntur అండి. లొకేషన్ వచ్చేసరికి ప్రీవియస్ గా మనం ఆల్రెడీ ఒక వీడియోని కూడా షేర్ చేసాం. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మన వీడియోని చూసి చాలా మంది న్యూగా business అయితే స్టార్ట్ చేసుకున్నారు. ఈ న్యూస్ వినగానే నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఈ వీడియోని కూడా అదే విధంగా ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా business స్టార్ట్ చేసుకోవాలి అంటే కనుక ఒకసారి విజిట్ చేసి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకోండి. చాలా మంచి కలెక్షన్, హ్యూజ్ కలెక్షన్, అది కూడా తక్కువ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళ దగ్గర ప్రైజెస్, కలెక్షన్స్, మోడల్స్ ఈ రోజు ఏమేమి వచ్చినాయో చూసేద్దాం. నాతో పాటు చూసేయండి.
వస్తాయండి. మాది Hanuman wholesale Vaishnavi complex shop number 90 అండి, Guntur అండి మాది. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి మాత్రం పెట్టిన రేట్ అండి, 165 రూపాయలండి. చీర జాకెట్ వస్తుంది, షిఫాన్ అండి. క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్లు అండి. ఎవరన్నా ఇళ్ళకాడ ప్రతిష్ట బట్టలు చీరలు పెట్టాలనుకుంటారు సార్, వాళ్ళకు కూడా ఈ రేట్లకైతే ఇస్తామండి. ఇంకా తక్కువ అయితే ఇవ్వలేమండి. కారణం ఏంటంటే ఈ చీరకి చాలా లాభాలు తక్కువతో పెట్టామండి. ఎందుకంటే కస్టమర్ ప్రతి కస్టమర్లు రావాలా, మా బేరాలు ఉండాలని. తర్వాత పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకు కానీ, పెట్టుబడి చీరలకు కానీ ఉంటే రాండి, మా దగ్గర అన్ని రకాలు ఉంటాయి. ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేటే 165 రూపాయలు. చీర జాకెట్ రెండు వస్తాయండి.
ఓకే అండి, ఇవన్నీ కూడా వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. మనకి జార్జెట్ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. మనకి 2 కలర్ కాంబినేషన్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ పైన చూపిస్తున్నాం కదా, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ప్రీవియస్ వీడియోలో కూడా మనం కొన్ని షేర్ చేసాం. ఇవి అనదర్ మోడల్ అన్నమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
విడిగా చూపించడానికి కుదరలేదండి, షాపులో అందరు బేరగాళ్ళు ఉన్నారు, అందువల్ల కట్టలు కట్టలు చూపిస్తున్నామండి. ఈ సుచిత్ర Sarees అండి, చాలా మెత్తగా ఉంటాయి, క్వాలిటీ చాలా బాగుంటాయండి. నెంబర్ 1 ఐటమ్ అండి. 230 రూపాయలు చీరా జాకెట్ అండి. మీకు అన్ని కట్టలు కట్టలు చూపిస్తున్నాం. అంతకుముందు బాగా క్లియర్గా చూపించేవాళ్ళం, 2 డిజైన్ చూపించేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా అంటే కొట్లో షాప్లో బేరగాళ్ళు ఉన్నారు, అందువల్ల చూడండి. ఇది లవ్ సింబల్స్, లవ్ సింబల్స్ ఇదిగోండి, ఇలా ఫ్లవర్ డిజైన్స్ ఇదిగోండి. ఇప్పుడు కొత్తగా వచ్చింది మార్కెట్లో, చాలా బాగా కొంటున్నారండి. రైస్ అండి, బియ్యపు విత్తనాలు అన్నమాట. ఇవి చాలా చక్కగా ఉంటుంది, బాగా కొంటున్నారండి. ఇదిగోండి, ఇవి కూడా రైసేనండి, కొత్త అన్ని కొత్త మోడల్స్ అండి.
ఈ గొడుగులు ఇవన్నీ లేటెస్ట్ అండి. సుచిత్ర 230 రూపాయలు చీరా జాకెట్ అమ్ముకునే వాళ్ళ కోసం పెట్టిన రేట్ అది.
ఓకే అండి. ఇవన్నీ కూడా కస్టమైజేషన్ పర్పస్ గా కానీ రెగ్యులర్ డైలీ వేర్ కి యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అనమాట Sarees. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా కానీ ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవాలన్నా కానీ చాలా ప్రిఫరబుల్ ఐటమ్. కొన్ని అయితే శాంపుల్ గా అయితే షేర్ చేశారు. స్టోర్ ని విజిట్ చేస్తే కనుక మల్టిపుల్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
షిబోరి Sarees అండి, 270 రూపాయలు పెట్టాం చీరా జాకెట్. సూపర్ ఐటమ్ అండి, చాలా బాగుంటది. మీకు మంచి ఐటమ్ ఇస్తున్నామండి మాకు, ఎందుకంటే అమ్ముకునే వాళ్ళ కోసమే పెట్టిన రేట్ ఇది 270 రూపాయలు.
ఓకే, జస్ట్ 270 రూపీస్. బాగా హాట్ కేక్ ఐటమ్ అండి. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్ అనమాట. షిబోరి ప్యాటర్న్స్ అయితే వచ్చి టూ కలర్ కాంబినేషన్ లో జస్ట్ 270.
డిజిటల్ పట్టు Sarees అండి, సూపర్ ఐటమ్ అండి, మంచి లాభాలు ఇచ్చేటువంటిది. రేట్ అయితే మాత్రం 600 రూపాయలండి. పట్టు చీరలు అండి, నెంబర్ 1 గా ఉంటుంది. చాలా స్మూత్ క్లాత్ అండి, డిజిటల్ సాఫ్ట్ డిజిటల్ చాలా బాగుంటుందండి. 600 రేటు, నెంబర్ 1 ఐటమ్ పెట్టామండి. ఓన్లీ సేల్స్ వాళ్ళకే పెట్టిన రేటు 600.
ఓకే, జస్ట్ 600. అవలేలుగా 1000 రూపీస్ పెట్టి మనం అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చు.
ఓకే అండి, మంచి సాఫ్ట్ అండి, చాలా స్మూత్ గా అయితే ఉంటుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ గా పెట్టుకోవాలి అన్నా కానీ, అఫీషియల్ వేర్ గా క్యారీ చేయాలి అన్నా కానీ ఈ Sarees అయితే చాలా ప్రిఫరబుల్ అన్నమాట. చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. Hanuman Wholesale Guntur అండి. నియర్ బై అంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. ఎవరైనా business స్టార్ట్ చేసుకోవాలి అన్నా కానీ ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేసి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకోండి. ఇదంతా వచ్చేసరికి పళ్ళు పాట అయితే వస్తుంది. బాడీ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి కంప్లీట్ గా. Just 600 rupees, very budget range.
చాలా Sarees అండి. అంతకుముందు 550 రూపాయలు అట్లా అమ్మించారు, ఇప్పుడైతే 320 రూపాయలు పెట్టామండి రేటు, 320 రూపాయలు. చూడండి, దీంట్లో జాకెట్ కానీ పళ్ళు కానీ చక్కగా ఉంటుందండి. శారీ అంతా ఈ మోడల్ వస్తుంది. ఇది బ్లౌజు, ఇది పళ్ళు అండి. ఇవన్నీ కలంకారీ బొమ్మలతో వస్తుంది. చాలా చక్కగా ఉందండి శారీ, 320 రూపాయలు.
ఓకే, మొత్తం కలంకారీ ప్యాటర్న్స్ అయితే వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి ఎల్లో కలర్ అయితే వస్తుంది.
ఇది బ్లౌజ్ ఎల్లో కలర్ అండి, సూపర్గా ఉందండి.
చెక్స్.
బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది. 320 రూపాయలు రేటు. కలర్స్ చూడండి, ఇగోండి కలర్స్ వేస్తున్నాను చూడండి, చాలా బాగున్నాయి రంగులు, మంచి అందమైన రంగులు. 8 రంగులు వస్తాయండి. 8 కూడా మంచి ఫేవరెట్ కలర్స్ అండి, చాలా చక్కగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి రంగులు కూడా. అబ్బా, ఇలాంటి రంగులు ఉన్నాయా అనిపించేటట్టుగా ఉన్నాయండి. చాలా అందమైన రంగులు, చాలా బాగున్నాయి.
మనకి బోర్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్ బ్లౌజ్.
బ్లౌజ్ అదే రంగు వస్తాయండి.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి.
మాస్మాలో క్లాత్ అండి, చాలా బాగుంటది. పళ్ళు కూడా ఇలా కుచ్చులు వస్తాయండి. బ్లౌజ్ కూడా చూడండి, నెంబర్ 1 పట్టు బ్లౌజ్ వస్తాయండి.
బార్డర్ కానీ చాలా రంగులు వస్తాయండి. వీటిలో మొత్తం 8 రంగులు అండి. 8 కూడా హైలైట్ సూపర్గా ఉంది. కలర్స్ అంటే ఇలా ఉండాలండి, నెంబర్ 1 రంగులండి. ఇందులో మీరు తీసేసే రంగు ఒకటి కూడా ఉండదండి. అంత చక్కటి రంగులు, చాలా బాగున్నాయి రంగులు, మంచి మధురమైన రంగులు. ఎంత కలర్స్ ఉన్నాయంటే సూపర్గా ఉందండి. క్లాత్ పట్టుకొని చూడండి ఎంత మెత్తగా ఉందో. నెంబర్ 1 ఐటమ్ అండి.
చాలా స్మూత్ గా అయితే ఉందండి. రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా గానీ అంత స్మూత్ క్వాలిటీ అయితే ఉంటుంది.
బాక్స్ మీద
వీటి
రేట్ అయితే 550 రూపాయలు పెట్టామండి. 550 రూపాయలు మాస్మాలో క్లాత్. ఇది చాలా నెంబర్ 1 క్వాలిటీ అండి. 550 రూపాయలు చీరా జాకెట్. బ్లౌజ్ కూడా చూడండి ఎంత చక్కటి బ్లౌజ్ ఇచ్చాడు, సూపర్ బ్లౌజ్ ఇచ్చాడు. మంచి పట్టు బ్లౌజ్ మీద మంచి చక్కటి వర్క్ అండి. ఇది అమెరికన్ డైమండ్స్ తో చేసిన వర్క్ అండి. ఇది చాలా బాగుందండి, చాలా సూపర్ ఐటమ్ అండి. ఇప్పుడు సేల్స్ అయితే బ్రహ్మాండంగా ఉందండి. వర్క్ కూడా బ్లౌజ్ వర్క్ మగ్గం వర్క్ తో వచ్చిందండి. ఇది చీరా జాకెట్ వచ్చేసి 580 రూపాయలు అండి. చీరా జాకెట్ 580 రూపాయలు. వీటిలో కలర్స్ చూడండి ఎంత మంచి రంగులు ఉన్నాయో, నెంబర్ 1 రంగులు ఉన్నాయండి. మంచి కలర్స్, మంచి రంగులు, మంచి డిజైన్స్, సరికొత్త వర్క్తో వచ్చిందండి. మేము ముందుకు వస్తున్నామండి. మాది Hanuman wholesale Vaishnavi complex shop number 90 అండి. చీరా జాకెట్ నెంబర్ 1 ఐటమ్ అండి. ఇందులో బ్లౌజ్ వర్క్ లేకుండా వస్తుందండి. 500 అండి. 500 రూపాయలు బ్లౌజ్ వర్క్ లేకుండా కూడా వచ్చినాయండి. ఆ చీరలు కూడా చూపిస్తున్నామండి ఇప్పుడు. లైట్ వెయిట్ పట్టు సూపర్ గా ఉందండి. కుప్పడం డిజైన్ ఫోన్ లో వస్తుందండి, చాలా బాగుంటుంది. 500 రూపాయలు అండి. చీరా జాకెట్ రెండు వస్తుంది. అసలు చీరలు చూడండి ఎంత బాగుందో. ఇది కని విని ఎరగని రేట్ అనమాట. సూపర్ ఐటమ్ అండి. 500 రూపీస్, 500 రూపాయలు కుప్పడాలండి.
ఓకే,
ఓన్లీ అమ్ముకునే వాళ్ళకి పెట్టిందండి. 8 రంగులు వస్తాయి. 8 రంగులు కట్టలు ఇలా తీసుకోవాలండి. రంగులు అయితే నెంబర్ 1 గా ఉన్నాయండి. 8 వస్తాయండి కట్టకి. ఈ కట్ట కట్ట తీసుకోవాలి. అసలు చీర చూడగానే ఎంత బాగుంటుందంటే చాలా చక్కగా ఉంటది. అంత మంచి చీర అండి. 20,000 రూపాయలు పట్టు చీర కూడా ఆగదు దీని ముందు, అంత బాగుంటది చీర.
మంచి కలర్ కాంబినేషన్ అండి. పేస్టల్ షేడ్ కి మనకి ఆనంద్ బ్లూ కలర్ అయితే పేరప్ చేశారు. ఫ్లవర్స్ గానీ ఫినిషింగ్ గానీ అన్ని అయితే బాగున్నాయి. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. కంపల్సరీ బండిల్ బండిల్ టు వైజ్ గానే తీసుకోవాలి, because complete wholesale shop కాబట్టి. సింగిల్ పీస్ మాత్రం ఖచ్చితంగా అయితే ఇవ్వరండి. ఎవరు సింగిల్ పీస్ కోసం కావాలంటే కాల్స్ అయితే చేయొద్దు, because complete wholesale shop. ఎవరైనా business స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నియర్ బై అంటే స్టోర్ అయితే విజిట్ చేసి మీ షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మాతో షేర్ చేసుకోండి. ఇవన్నీ ఇలా బండిల్ వైజ్ గా అయితే ఉంటాయి. మనకి ఇందాక షేర్ చేసిన వర్క్ Sarees లో ప్యాటర్న్ కానీ, ఇలా ప్లెయిన్స్ ప్యాటర్న్ కానీ ఏం కావాలన్నా కానీ మీకు బండిల్ టు బండిల్ వైజ్ గా అయితే ఇస్తారు.
పట్టు చీరలు అండి చాలా బాగుంటాయండి ఐటము. రేటు తక్కువ, క్వాలిటీ ఎక్కువ అంటే ఈ చీరలే. ఎంత బాగుంటాయి అంటే నెంబర్ 1 అండి. సూపర్ ఐటమ్ అండి, చాలా బాగుంటది. రేట్ అయితే 480 రూపాయలు పెట్టామండి. చీర జాకెట్ 480 రూపాయలు. ధర్మవరం పట్టు 8 రంగులు వస్తాయండి. 8 రంగులు కూడా నెంబర్ 1 రంగులు అండి. అసలు ఎంత చక్కటి రంగులు అంటే చాలా చక్కగా ఉంటాయండి. పళ్ళు కానీ, బార్డర్ కానీ, జాకెట్ కానీ నెంబర్ 1 వన్ ఏదంటే ఇదే నెంబర్ 1. అంత మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. ధర్మవరం పట్టు అండి, 480 రూపాయలు. ఇది ఓన్లీ wholesale రేటు. ఒక చీర ఇవ్వమంటే మేము ఇవ్వండి. ఒక చీర కావాలంటే 100 రూపాయలు ఎక్స్ట్రా పడుతుందండి. 100 రూపాయలు ఎందుకంటే అండి కస్టమర్కి ఒక మా నచ్చిన రంగు ఇవ్వాలి. ఆ నచ్చిన రంగు ఇస్తేనే మా కొట్టుకు వస్తారు. అందువల్ల మేము ఇవ్వగలుగుతాం. 100 రూపాయలు అయితే ఎక్స్ట్రా పడుతుందండి. ఇది ఓన్లీ wholesale కోసం పెట్టిన వీడియో అండి.
ఓకే అండి, ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. అన్ని కూడా మనకి ఇప్పుడు ఫెస్టివల్ అప్కమింగ్ మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి పెట్టుబడులకు పెట్టుకోవాలి అన్నా కానీ, ఏమన్నా స్మాల్ అకేషన్స్ కానీ టెంపుల్స్ కానీ అయితే ఇది చాలా ప్రిఫరబుల్. చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూసేద్దాం.
పట్టు చీర మీద వర్క్ అండి, స్టోన్ వర్క్ అండి, సూపర్ ఐటమ్ అండి ఇది. చీర మొత్తం కట్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ కూడా హైలైట్, చీర మొత్తం స్టోన్ అండి. చీర అంటే ఇలా ఉండాలండి. రేట్ అయితే మాత్రం 750 రూపాయలండి రేటు. నెంబర్ 1 ఐటమ్ అండి. ఈ రేట్ ఎవరు పెట్టలేదండి మార్కెట్లో. ఎందుకు పెట్టామంటే మేము మా కస్టమర్ రావాలి, మీరు వస్తే మా వ్యాపారాలు బాగు సాగుతాయి. ఈ 2000 రూపాయల చీరలు అండి. ఈ 2000 రూపాయల శారీని 700 రూపాయలు, 750 రూపాయలు ఆఫర్ ఇచ్చామండి. రేటు చాలా బాగుందండి. స్టోన్ అండి, అన్ని కోహినూరు వజ్రాలండి, అన్ని నెంబర్ 1 ఐటమ్ అండి. 750 రూపాయలు ఐటమ్ అయితే ఇలా ఉండాలండి. మీరు ఇంటికి తీసుకెళ్ళి కానీ నలుగురు ఆడవాళ్ళకి చూపి కానీ ఐటమ్ వెంబటే నచ్చేస్తారండి. ఎందుకంటే చీరలో కట్ వర్క్ ఉంది, కట్ వర్క్ ఉంటేనే బ్రహ్మాండంగా ఉంటుంది చీర. చీర బాగా అందం వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది. 750 రూపాయలు కోహినూరు వజ్రం పట్టు చీర అండి.
వాటిలో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అన్నమాట. చెప్పారు కదా శారీ ఎలా ఉందో ఏంటో, కట్ వర్క్ గానీ స్టోన్స్ గానీ చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి Hanuman Wholesale నుంచి. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. మనకి ప్రతి దానికి కూడా మనకి చిప్ వర్క్ అయితే వస్తుంది విత్ కట్ వర్క్ తో. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్ కి 2 కలర్ కాంబినేషన్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఏ శారీ తీసుకున్నా జస్ట్ 750 అంటే ఈజీగా అయితే మనకి చాలా ఇలా తీసుకుంటే ఇలా అయితే సేల్ అయిపోద్ది, అంత మంచి కలెక్షన్ అన్నమాట.
2000 అమ్మచ్చండి, 2000 రూపాయలు ఈజీగా అమ్మచ్చు. ఒక చీర వచ్చి ఇమ్మంటే మేము ఇవ్వలేమండి. ఎందుకంటే మా కస్టమర్కి పెట్టింది వీడియోనే ఓన్లీ wholesale కోసం పెట్టింది. అమ్ముకునే వాళ్ళకైతే వాళ్ళకి లాభాలు రావాలి కదా, అందుకని పెట్టామండి మేము. చీరలు అంటే ఇది నెంబర్ 1 స్టోన్ వర్క్ అండి. ఇది కొత్త డిజైన్స్ అండి. ఫ్యాన్సీలో వచ్చి స్టోన్ వచ్చిందండి చీర మొత్తము. పళ్ళు రెండు కుచ్చులు వచ్చినాయి, చాలా చక్కగా ఉన్నాయి. చీర జాకెట్ వస్తాయండి. చీర జాకెట్ కూడా మంచి సూపర్ డిజైన్ అండి. బుట్టాలు వచ్చినాయండి. బ్లౌజ్ కూడా ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఇలా బుట్టాలు వస్తాయండి. నెంబర్ 1 ఐటమ్. ఇది ఎంతో కాదండి, అందరు 2000 అనుకుంటున్నారా, అదేమీ కాదు, చాలా తగ్గించామండి రేటు. ఇది వచ్చేసి 620 రూపాయల రేటు. చీర చూడండి ఎంత బాగుందో, స్టోన్, ఓన్లీ స్టోన్. 620 రూపాయలు, 620 రూపాయలు అండి. Number 1 item.
నెంబర్ 1 ఐటమ్ అండి, సూపర్గా ఉందండి. సెలక్షన్ 5 నిమిషాలు అయిపోద్దండి సెలక్షన్. ఎందుకంటే డిజైన్స్ కానీ, డిజైన్ తర్వాత కలర్స్ కానీ, పళ్ళుకి కుచ్చులు కానీ, బ్లౌజ్ కానీ చాలా హైలైట్ అండి. ఇళ్ళకాడికి మంచి లాభాలు ఇచ్చే షాప్ అండి. సెలక్షన్ అయితే బాగా అవుతుంది. చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్, అన్ని highlight design, highlight flowers, highlight colours. మంచి షాప్కు రండి. మాది Hanuman wholesale, Vaishnavi complex, shop number 90, Guntur అండి. మీరు ఒకసారి రండి మా షాప్కి, మీరు నచ్చితేనే కొనండి, మీకు లాభాలు బాగా వస్తాయి. ఎందుకంటే ఐటమ్ అలాంటిది ఇస్తున్నామండి మేము. అదంతా గొప్పతనం మాది కాదండి, మీది. మీరందరూ మంచి చీరలు కొంటున్నారు, మాకు బేరం ఇస్తున్నారు.
కలర్స్ కూడా ఒకసారి చూసేద్దాము. ఇవన్నీ వాటిలో కలర్ చార్ట్ అనమాట. లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. Because చాలా ఎక్కువ మోడల్స్ అయితే వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని అయితే కూడా చాలా అయితే వచ్చినాయి అండి. బేబీ పింక్ కానీ, లైట్ గ్రీన్ చార్ట్, ఆరెంజ్ కానీ అన్ని కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని పేస్టల్ షేడ్స్ అయితే మనకి వీటిల్లో కలర్ చార్ట్ అయితే తీసుకొచ్చారు. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చారు కాబట్టి ఒకసారి అయితే విజిట్ చేసేయండి.
మధుర పట్టు అండి, నెంబర్ 1 అండి. ఇప్పుడు లైట్ కలర్స్తో కూడా వచ్చిందండి. కట్టకొచ్చి 6 కలర్స్ వస్తాయండి. డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, రెండు ఉన్నాయండి మా దగ్గర. ఇప్పుడైతే మీకు లైట్ కలర్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే ఈ బాగా సేల్స్ ఉన్నాయండి. కస్టమర్ వచ్చిన వాళ్ళు కొత్త కలర్స్ కావాలని అడుగుతున్నారండి, అందుకని కొత్త కలర్స్ తయారు చేశారు సూరత్ లో. నెంబర్ 1 కలర్స్ వచ్చినాయండి. చీర మొత్తం కూడా స్టోన్ వస్తుందండి. నెంబర్ 1 గా ఉందండి. రేటు 450 రూపాయలు. చీర అయితే మాత్రం సూపర్ అండి. 12 రంగులు వస్తాయి. డార్క్ 6 కలర్స్, లైట్ 6 కలర్స్. ఇవి అయితే కూడా కొందరు చాలా మంది కూడా ఇలాంటి కలర్స్ తెప్పిండి అన్నారు, అందుకని బేలు తెప్పించామండి. మంచి కలర్స్, మంచి ఐటమ్, చాలా బాగుందండి. మధురా పట్టు అంటే కస్టమర్ తెలియని వాళ్ళు లేరండి. ఎందుకు తెలుసు అంటే ఇది బాగా అమ్మిన ఐటమ్ అండి. ఇప్పుడు కూడా అందరూ బాగా అమ్ముతున్నారండి. అందరూ కూడా వస్తున్నారు. కొట్టుకు రాగానే ఏమండి ఈ ఒక్క కట్ట మా పక్కన పెట్టండి అంటున్నారు. ఎందుకంటే ఈ ఐటెంలో గొప్పతనం అది, చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా కట్ట కట్ట తీసుకోవాలి. 12 రంగులు వస్తాయండి. ఈ కట్టకైతే 6 రంగులు వచ్చినాయండి. డార్క్ అయితే 6 వస్తాయండి. 450 రూపాయలండి మధురా పట్టు.
చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ ఆఫర్ అయితే గ్రాప్ చేసుకోండి.
ఎండాకాలం అంటే భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మంచి కాటన్ లఖానీ బ్రాండెడ్ Sarees కూడా మా కాడ ఉన్నాయండి. అందువల్ల ఎండాకాలంలో భయపడాల్సిన అవసరం లేదు. కాటన్ చీరలు, చీరా జాకెట్ నెంబర్ 1 రేట్ అండి. కస్టమర్స్ కోసం మంచి ఐటమ్ పెట్టామండి. ఎండాకాలం వచ్చిందని భయపడాల్సిన అవసరం లేదు. ఇది మే నెలైనా భయం అక్కర్లేదండి. ఎందుకంటే మంచి కాటన్ చీరలు, లఖానీ బ్రాండ్ సూపర్ ఐటమ్ ఉన్నాయండి మా దగ్గర. నెంబర్ 1 Sarees వచ్చినాయండి. చీరా జాకెట్ రేటు కూడా అనుకూలంగా ఇస్తామండి. ఈ రేటు మాత్రం మా షాప్ కాడికి రండి, నేను చెప్తాను. ఎందుకంటే మీకు తక్కువ రేటుకి ఇవ్వాలని ఆ ఆలోచనతో చెప్పామండి. రేటు మంచి ఆఫర్ రేట్ అండి. చీరా జాకెట్ నెంబర్ 1 ఐటమ్ అండి. నెంబర్ 1 ఐటమ్. ఇందులో కూడా ముక్కల చీరలు ఉన్నాయండి, కాటన్ చీరలు, లఖానీ బ్రాండ్ అండి. ఇది కూడా చీరా ముక్కల చీర అంటే అది కుట్టించే వస్తాయండి. మీకు కూడా ఇది రేటు కూడా మీకు అనుకూలంగా కొట్టుకాడికి రండి, చెప్తాను రేటు కూడా మీకు మంచి నెంబర్ 1 రేటు. ముక్కలు కాటన్ చీరలు కూడా మన దగ్గర ఉంటాయి.
వాటిలో కలర్ ఆప్షన్స్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉంది. మంచి బ్రాండెడ్ ఐటమ్, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
లైనింగ్ అండి 33 రూపాయల రేటు. ఓన్లీ టైలర్స్ కోసం పెట్టిన రేట్లు అండి కూడా. వాళ్ళకే మేము ఇస్తాం, టైలర్స్ కోసమే ఇస్తాం అనమాట. వాళ్ళందరూ వస్తారు మా షాప్కి, బేరాలు పెరుగుతాయని. ఒక రంగుకి 5 మీటర్లు ఇవ్వంటే ఇస్తామండి వాళ్ళకు కూడా. అయితే 1 రూపాయి ఎక్కువ తీసుకుంటామండి, ఎందుకంటే కట్ చేసి ఇవ్వాలి కదండి, అన్ని ముప్ప తీసి కడతీసి మార్చి ఇవ్వాలి కాబట్టి 1 రూపాయి ఎక్కువ తీసుకుంటాం. తాను తీసుకుంటే 33, 5 మీటర్లు ఒక్కో రంగు తీసుకుంటే 34 రూపాయలు. మా దగ్గర లంగా క్లాత్, పాపులర్ లంగా క్లాత్ ఫాల్స్ కూడా ఉంటాయండి. 10 రూపాయలు అండి రేటు. ఇప్పుడే బేలు వచ్చిందండి, అన్ని రంగులు ఉన్నాయి. లంగాలు కూడా ఉంటాయండి, పాపులర్ లంగాలు జిగ్జాగ్ చేసి ఉంటాయి, నాడా ఉంటాయి, రెండు ఉంటాయండి. ఆ లంగాలు కూడా మా దగ్గర ఉన్నాయి. Wholesale అమ్ముకునే వాళ్ళు 40 కానీ 50 కానీ తీసుకుంటే 88 రూపాయలు అండి రేటు. ఒక 10 కావాలి నాకు ఇవ్వండి అంటే మాత్రం 90 రూపాయలు తీసుకుంటామండి. అది 10 కావాలంటే కొట్టుకాడికి షాప్ కాడికి రావాల్సిందేనండి. ఈ 40 50 కావాలంటే మాత్రం మేము పంపిస్తాము, ఆర్డర్ ఇచ్చినా పంపిస్తాము. 88 రూపాయలండి. దీనిలో జుంబో సైజు లంగాలు ఉంటాయండి. మా దగ్గర లైనింగ్ ముక్కలు, మీటర్ ముక్కలు ఉంటాయి, 80 పాయింట్ లైనింగ్ ముక్కలు ఉంటాయి, 80 పాయింట్ జాకెట్ ముక్కలు ఉంటాయి, మీటర్ జాకెట్ ముక్కలు ఉంటాయి, కలంకారీ కాటన్ జాకెట్ ముక్కలు ఉంటాయండి. మా దగ్గర అన్ని రకాలు దొరుకుతాయండి. మా దగ్గర మంచి ఐటమ్స్ ఉంటాయి. మా 3 షాపులు అండి, అన్ని రకాలు ఉంటాయండి. రండి ఒకసారి. మాది Guntur అండి, Hanuman wholesale, Vaishnavi complex, shop number 90.
Okay అండి, thank you so much అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఓకే.